Hi guys, welcome back to our channel Triple S Vlogs. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చేపల పులుసు. దా పర్లేదు మాట్లాడండి. ఇవిగోండి ఫ్రెష్ చేపలు. ఇంకా చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నాను. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన బెండకాయలు, ఇవి మన షాప్ దగ్గర కోసిన మినీ బెండకాయలు అనమాట. ఇంకా కరివేపాకు, అలాగే ముందుగా నానబెట్టుకున్నాను చింతపండు. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. వెలిగించుకుందాం.
కనపడుతుంది కదా అక్కడ.
కడాయి పెట్టుకుని ఫిష్ కర్రీలో ఎక్కువే ఆయిల్ పడిద్ది.
సర్లే కానీ ఆ మొక్క ఏంటి అక్కడ? ఏదో ప్రెస్ అయినట్టు ప్లాస్టికే కదా, ఏదో ప్రెస్ మొక్క అయినట్టు.
బాగుందా గాయస్? మీకు ఇదైతే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవైతే మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా సండే మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటున్నా,
చిన్న ఆడుతుంది.
దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం దూరంగా ఉండాలి వేసినప్పుడు. కెమెరామెన్ గారు కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుంటున్నా. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా అయితే కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పే టేస్ట్గా ఉంటుంది నాకు తెలిసి సాల్ట్ కన్నా. ఇంకా అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను.
ఇది ఎందుకు వేస్తున్నావు? తెలియదు.
ఇవి లో ఫ్లేమ్ మీద ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే టమాటో వేసుకుంటున్నా.
బెండకాయ ఎప్పుడు వేస్తావు?
బెండకాయ మొత్తం పులుసు అంతా కలిపేశాక,
ఏ పులుసు?
చింతపండు పులుసు, ఫిష్ మొత్తం అంతా కలిపేసాక ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి, టమాటోస్ కూడా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్. యాక్చువల్గా చెప్పాలంటే నానమ్మ అయితే చేపల కర్రీస్లో ఏ ఏ వాటిల్లో అయినా సరే టమాటో అయితే వేయదు. మరి ఎందుకో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడైతే కారం వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చేపలు వేసుకోవచ్చు. హెడ్ నాకే నాకే
తర్వాత నాకు దిగనులే కానీ ముందు వండు, ఆకలి అవుతుంది కదమ్మా. ఆకలి అవుతుంది. అమ్మో అయ్యో, మీ అమ్మ మసాలా దంచేస్తున్నట్టుంది.
ఒకసారి కలుపుకోవచ్చు.
ఒకసారేనా?
ఒక్కసారి గట్టితో కలుపుకోవాలి. నెక్స్ట్ క్లాత్తో తిప్పుకుంటున్నాయి.
ఉమ్. క్లాత్తోనా? ఉహు.
ఇప్పుడు చింతపండు పులుసు అయితే ఇందులో వేసేసుకోవచ్చు.
ఉమ్, అంతేనమ్మా.
ఇప్పుడే కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే ఇలా తిప్పుకోవాలి. ఇంకా క్లాత్తో గట్టి పెట్టకూడదు. నెక్స్ట్ మన మినీ బెండకాయలు అయితే వేసేసుకోవచ్చు ఇందులో.
వావ్, మినీ బెండకాయలు అంటే మీరు ఇంగ్లీష్ మీడియమా?
చిన్న
తెలుగు రాదా మీకు?
చిన్న బెండకాయలు.
ఉహు.
అలాంటి పిచ్చి పిచ్చి డైలాగ్స్ వేయకూడదు మీరు.
ఆ.
ఫైనల్గా ధనియా పౌడరు అలాగే జీరా పౌడరు వేసుకుని కొత్తిమీర వేసుకుంటే మన ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోతుంది.
చేపల పులుసు మనకి గ్రేవీ కింద అయ్యిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, మనం ఇలా పులుసు తీసినప్పుడు ఇలాగా గట్టికైతే అంటుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనకైతే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది పులుసు అవడానికి. ఓకే, వెయిట్ చేద్దాం. ఓకే గాయస్, మన ఫిష్ పులుసు అయితే అక్కడ రెడీ అయిపోయింది. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, షేర్ అలాగే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మీరు ఎటువంటి కామెంట్ చేయకపోవడంతో నాకైతే లేజినెస్ వచ్చేసింది. అలాగే ఇంకా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరు కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో చూసి కొంతమందికి అయితే షేర్ చేయండి. ఇక్కడైతే ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇదిగోండి ఇట్లానే చేస్తుంది అనమాట. ఇంకా మీరు చేయవలసింది ఒకటే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Bye చెప్పు చిట్టల్లి. బాయ్.